మంత్రి పొన్నం ప్రభాకర్పై రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ మరోసారి ఫైర్ అయ్యారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్కు ఘోర పరాజయం తప్పదని తెలిసి పొన్నం కాలుగాలిన పిల్లిలా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. karimnagar లో ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్తో కలిసి రాణి రుద్రమ మీడియాతో మాట్లాడారు. బండి సంజయ్ చేసిన అభివృద్ధి పోరాటాలను చూసి ఓర్వలేకనే పొన్నం అవినీతి ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. పొన్నం ప్రభాకరే పెద్ద అవినీతి పరుడని, ఓ ట్రావెల్స్ అధినేత ఉండి 1.5 కోట్ల విలువైన కారును తీసుకున్నది నిజమా కాదా అని చెప్పాలని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ బూడిద నుంచి లంచాలు తీసుకున్న ఘనత పొన్నం ప్రభాకర్దని, బూడిద తీసుకెళ్లే లారీలను ఆపేసి కాంట్రాక్టర్ను బెదిరించి తొలుత 2 కోట్లు వసూలు చేసిన మాట వాస్తవం కాదా అంటూ ప్రశ్నించారు. ఆ డబ్బులు సరిపోలేదని మరో 6 కోట్లు పనులు చేసింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. పార్టీ పేరు కాంగ్రెస్ కాదని స్కామ్గ్రెస్ అని అన్నారు. 2G Sahara, బొగ్గు, ఈఎస్ఐ స్కామ్లతో దేశాన్ని భ్రష్టు పట్టించిన ఘనత కాంగ్రెస్ పార్టీదే అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ చివరకు బూడిదను కూడా వదలకుండా స్కామ్ చేస్తున్నారంటే కాంగ్రెస్ నేతలు ఎంతగా దిగజారారో ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. బూడిద స్కామ్పై అవసరమైతే సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నామని రుద్రమ అవసరమైతే సిబిఐకి లేఖ రాస్తామన్నారు. బీజేపీ వార్ వన్ సైడ్ అని, నార్త్లో క్లీన్ స్వీప్ చేయబోతుందని ధీమా వ్యక్తం చేశారు. సౌత్లోనూ మెజార్టీ స్థానాలు గెలవడం తథ్యమని ఆశాభావం వ్యక్తం చేశారు.
భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నది కాబట్టి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని సామాజిక, రాజకీయ, ఆర్థిక సమానతలు ఉండాలనే ఉద్దేశంతో ఎవరు కూడా బ్యాంకు ఖాతా లేకుండా ఉండడానికి వీల్లేదని చెప్పని జీరో అకౌంట్ పేర 4 కోట్లకు సంబంధించిన అకౌంట్లు చేసి సగర్వంగా వాళ్ళు దళితులకు ఆత్మగౌరవం కల్పించేలాగా బ్యాంకులకు తీసుకెళ్లిన ఘనత భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ గారు. 18,000 గ్రామాల్లో 1000 రోజుల్లోనే విద్యుత్ వెళ్ళాలి అని చెప్పని టార్గెట్ నిర్వహించి 1000 రోజుల్లోగా ఆ గ్రామాలకు హెలికాప్టర్ల ద్వారా కరెంటు పోల్లు పంపించి గ్రామీణ ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో విద్యుత్తును సరఫరా చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అక్కడ అది లేకపోవడం వల్ల 18,000 గ్రామాల్లో చదువు లేదు, పురుగు పూసిపెట్టి చనిపోయడం సంఖ్య ఎక్కువ, వైద్యులు వెళ్ళలేని పరిస్థితి, టీచర్లు వెళ్ళలేని పరిస్థితి. ఈ స్థితికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? మీరే తగుదునమ్మా అని చెప్పి మేము రాజ్యాంగాన్ని మీరు గుర్తు తెచ్చుకోవాలి ఒకసారి కాంగ్రెస్ నాయకులారా.
అంటే ఒక భయంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావని అర్థమయ్యి వాళ్ళ హుస్నాబాద్లో కూడా ఉన్న దూసిపోతుందని ఆయనకు పూర్తిగా తెలిసిన తర్వాత ఏం చేయాలో తెలియక బండి సంజయ్ గారి పైన ఆఖరికి అవినీతి ఆరోపణలు కూడా చేసేటటువంటి స్థాయికి పొన్నం ప్రభాకర్ గారు దిగజారిండ్రు. పొన్నం ప్రభాకర్ గారు, మీరు వట్టిగా రాజకీయం కోసం నిజాయితీ పరుడైనటువంటి, ప్రజల మనిషి అయినటువంటి ఒక కార్పొరేటర్గా కూడా గెలవని నాడు ఎట్లున్నారో ఎంపీ అయ్యి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులయ్యి, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత కూడా అట్లనే ఉన్న బండి సంజయ్ గారి పైన మీరు ఆరోపణలు చేస్తున్నారు కదా. మేము ఇవాళ చాలా స్పష్టంగా అసలు ఇవాళ నిజాయితీ పరులెవరో అవినీతి పరులెవరో karimnagar ప్రజలు తేల్చుకుంటారు కాబట్టి వాళ్ళ ముందే కొన్ని విషయాలను బయటపెట్టదలుచుకున్నాం.